ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దశాబ్దాల క్రితం ఏర్పాటైన ప్రభుత్వ ఉద్యోగాల పేర్లు ఇప్పుడు సమాజంలో అభ్యంతరకరంగా మారుతూ ఉండడంతో వాటిని మార్చే దిశగా ప్రభుత్వం పెద్ద అడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్న ప్యూన్లు, అటెండర్లు, వాచ్మెన్లు, స్కావెంజర్లు, చౌకీదార్లు వంటి పోస్టుల పేర్లు ఇప్పుడు కాలానుగుణంగా మారాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం గుర్తించింది. వ్యక్తుల గౌరవం, రాజ్యాంగ హామీ, సుప్రీంకోర్టు తీర్పులన్నీ ఈ నిర్ణయానికి ఆధారమయ్యాయి. ఇటీవలి కాలంలో సీఎం Chandrababu తో సమావేశమైన ఉద్యోగ సంఘాల నేతలు ఈ సమస్యను స్పష్టంగా ప్రస్తావించడంతో ప్రభుత్వం వెంటనే చర్యలు ప్రారంభించింది. సిఎస్ విజయానంద్ అన్ని శాఖలకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలోని దాదాపు 20 శాఖలో ఉన్న అభ్యంతరకర పేర్ల జాబితాను సాధారణ పరిపాలనా శాఖ ఇప్పటికే సిద్ధం చేసింది. ముఖ్యంగా పోలీస్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, సాధారణ పరిపాలనా శాఖల్లో ఇలాంటి పోస్టులు అధికంగా ఉన్నట్లు తేలింది. ఇప్పటికే ఈ పేర్ల మార్పు కోసం ప్రభుత్వం ప్రాథమిక జీవోలు జారీ చేసింది. శాఖలు తమ పరిధిలో ఇంకా జాబితాలో లేని పేర్లను కూడా వారం రోజుల్లో ప్రభుత్వానికి తెలపాలని సిఎస్ ఆదేశించారు. అనంతరం 3 వారాల్లో పూర్తయ్యే అధ్యయనం చేసి ఆమోదము తెలిపి కొత్త పేర్లతో తుది జీవో రూపొందించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ మార్పు కేవలం శాఖలకే పరిమితము కాదు. ప్రభుత్వ కార్పొరేషన్లు, సొసైటీలు, బోర్డులు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ ఉన్న అభ్యంతరకర పోస్టుల పేర్లు మారనున్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలో ఇది ఒక భారీ మార్పు. ఉద్యోగుల గౌరవం, కార్యాలయాల వాతావరణం మరియు ప్రజల దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగాల ప్రతిష్ట ఆల్ పాజిటివ్ డైరెక్షన్ లోకి వెళ్లే అవకాశము ఉంది.